హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల సమయంలో 30,000 ఓటర్ కార్డులని రిటర్నింగ్ ఆఫీసర్స్ పేర్లని మార్చి మరీ డౌన్లోడ్ చేసి ఫేక్ ఓటర్ ఐడీలు సృష్టించిన సంఘటన గుర్తుంది కదా. అందులో తిరుపతికి చెందిన ఒక చాలా వెరీ ఇంపార్టెంట్ పొలిటికల్ లీడర్ కుమారుడి పేరుని దర్యాప్తు అధికారులు, దర్యాప్తు సంస్థలు పరిశీలిస్తున్నట్టు తెలిసింది. అతని ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు. ఏంటంటే ఇప్పటికే ఈ కేసులో ఒక ఐపీఎస్ ఆఫీసర్తో సహా చాలామంది అధికారులను కూడా సస్పెండ్ చేశారు. ఈ కేసును సీరియస్గా దర్యాప్తు చేస్తున్నారు ఈ ఆఫీసర్స్, దర్యాప్తు సంస్థ అధికారులు. పాత్రధారులు కాదు సూత్రధారులను గుర్తించాలనే లక్ష్యంలో విచారణ జరుగుతోంది. ఈ క్రమంలో A1గా పాలకపక్షానికి చెందిన ఒక కీలక నాయకుడి కుమారుడి పేరు తెర మీదకు వస్తుంది. మొత్తం మీద ఆయన అనుసరణలోనే ఈ వ్యవహారం అంతా జరిగినట్టుగా అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు దర్యాప్తు అధికారులు కూడా సాక్ష్యాలు కోసం సాక్ష్యాల సేకరణలో నిమగ్నమైనట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం చేతుల్లోనే అన్ని వ్యవహారాలు ఉన్నాయి. అందుకనే దర్యాప్తు సంస్థ అధికారులు కొంచెం నిదానంగా వెళ్తున్నారు. ఎన్నికల కోడ్ రాగానే ఒక్కసారిగా దూకుడు పెంచుతారని, ఈసీకి చెందిన కేసు కాబట్టి పూర్తి వివరాలు బయట పడతాయని, బయట పెడతారని కూడా అంటున్నారు జనం. ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్న ఆ రాజకీయ నాయకుడి కుమారుడుని అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ అదే జరిగితే అతను పోటీకి అనర్హుడు. నెక్స్ట్ టైం ఎమ్మెల్యే కంటెస్టెంట్గా తిరుపతి నుంచి అతని పేరు పాలకపక్షం నుంచి చాలా బలంగా వినిపిస్తుంది కాబట్టి దానికి అతను అనర్హుడు అనే ఒక పేరు కూడా వచ్చేస్తుంది. అనర్హుడు అవుతాడని చెప్పేసి కూడా అంటున్నారు. అందువల్ల అనర్హత వేటు వేస్తే ఖచ్చితంగా మరి తిరుపతి వెంకన్న పాదాల సాక్షిగా జరిగింది కాబట్టి దేవుడు వేసిన శిక్షగానే చూస్తారా? దేవుడి స్క్రిప్టు దేవుడి స్క్రిప్టు అంటూ మాట్లాడే పాలకపక్ష నేతలు మరి భవిష్యత్తు పొలిటికల్గా ఫ్యూచర్ ఉన్న అతని మీద అనర్హత వేటు పడితే అది కూడా దేవుడి నిర్ణయంగానే, దేవుడు వేసిన శిక్షగానే చూస్తారనేది ఇప్పుడు ప్రజెంట్ తిరుపతిలో నడుస్తున్న చర్చ. ఒకటి మాత్రం అర్థమవుతుంది ఏంటంటే, ఆ లోక్సభ ఎన్నికల సమయంలో భారీగా జరిగిన దొంగ ఓటర్ల వ్యవహారం, ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించిన వ్యవహారంలో 30,000 ఓటర్ కార్డులు, ఫేక్ ఓటర్ కార్డులు బయటపడ్డాయి. సామాన్యమైన వ్యవహారం అయితే ఇది కాదు. అందువల్లే దీని మీద దృష్టి పెట్టారు. దృష్టి పెట్టి మొత్తం తీగలాగితే డొంక కదిలింది. డొంక కదిలితే ఆ కదిలిన డొంకెళ్ళి చిరునామా తీసుకెళ్ళి ఒక very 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 important political leader పాలకపక్షం ఆయన ఇంటి దగ్గరికి చేర్చింది.
ఆ ఇంట్లో ఉన్న ఆయన కుమారుడికి ఈ డొంక తాలూకు తీగ వెళ్ళి మెడకు చుట్టుకుంది. ఇప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలని చెప్పేసి ఆయన చాలా సీరియస్గా ఆలోచన చేస్తున్నారట. వన్స్ కోడ్ అమల్లోకి వచ్చిందంటే ఎలక్షన్ కమిషన్ దూకుడు పెంచుతుంది, అందులో డౌట్ లేదు. అప్పుడు ఈ పాత కేసుకు సంబంధించి అక్యూజ్డ్ అందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఆల్రెడీ ఒక ఐపీఎస్ ఆఫీసర్ సస్పెండ్ అయి ఉన్నారు. మరి ఇంకెంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈ ఫేక్ ఓటర్ ఐడీలని? దీని మీద ఇన్ఫ్యాక్ట్ బీజేపీ కూడా కేంద్ర అధిష్టానానికి, వాళ్ళ కేంద్ర పార్టీ హెడ్ క్వార్టర్స్కి ఫిర్యాదు కూడా చేసింది. చేసిన తర్వాత కొంచెం కదలిక మొదలైంది. కానీ సరే అని కొంత ఉదారంగా వ్యవహరించారు. పాలకపక్షం కొంచెం మనకి అనుకూలంగా ఉంది కదా అని చెప్పేసి ఉదారంగా వ్యవహరించారు. కానీ రేపు పొద్దున ఈసీ చేతుల్లోకి వెళ్తే ఈ ఉదారవాదం ఉండదు, ఎవరు కాపాడలేరు. మార్చి 17 ఎప్పుడో మరి నోటిఫికేషన్ రావాలి. నోటిఫికేషన్ తర్వాత కోడ్ వస్తుంది. కోడ్ వచ్చిందంటే ఇలాంటి వ్యవహారాలన్నీ ఈసీ తిరగదోడుతుంది. తిరగదోడారంటే ఎవరెవరు శంకరగిరి మాన్యాలు పడతారనేది మనం చెప్పలేని పరిస్థితి. ఈ క్రమంలో ఏం జరుగుతుంది అనేది అర్థం కాక ఆ కీలకమైన విఐపి నాయకుడు ఎవరు అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఎందుకంటే 30,000 ఓటర్ కార్డులు ఫేక్ అని అంటే మామూలు వ్యవహారం కాదు. దాని వెనకాల బోల్డంత మంత్రాంగం యంత్రాంగం రెండు నడిచి ఉంటాయి. ఇంకోటి, ఇంపార్టెంట్ ఆఫీసర్స్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా అది కాదు. ఇప్పటికే ఒక ఐపీఎస్ ఆఫీసర్ సస్పెండ్ అయిన తర్వాత దాని మీద విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోవాలని ఈసీ చూడదు. ఎలక్షన్స్ వచ్చాయంటే ప్రతిపక్షాలు అసలు వదిలిపెట్టవు కదా, తెలుగుదేశం నువ్వు మిగిలిన పార్టీలు జనసేన వదిలిపెట్టవు. దానికి తోడు ఇప్పటికే ఒక ఐపీఎస్ ఆఫీసర్ సస్పెండ్ అయి ఉన్నారు. మరి ఇంత వెలాసిటీ గ్రావిటీ ఉన్న కేసుని అంత ఈజీగా వదిలిపెడితే రేపొద్దున నిందమేయాలి పోలీసు అధికారులు. రేపొద్దున తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే, ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే ఇందులో ఇన్వాల్వ్ అయిన ఆఫీసర్స్ అందరినీ కూడా వరుస పెట్టి ఏకేస్తుంది. సో ఈ కాన్సిక్వెన్సెస్ అన్నీ తెలుసుకున్న అధికారులు కొందరు కేసుకు సహకరించడానికి ఒకవేళ అప్పట్లో ఇన్వాల్వ్ అయినా సరే పూనుకున్నట్టు తెలుస్తుంది. మరి ఇది ఎంత జరిగితే ఆ కీలకమైన నాయకుడి కుమారుడి అరెస్టు కూడా జరుగుతుంది. జరిగితే మరి అప్పుడు పాలకపక్షం ఏం మాట్లాడుతుంది? ఇది కదా ప్రతిపక్షం అడుగుతున్న ప్రశ్న. చూడాలి పాలకపక్షం ఎలా మాట్లాడుతుంది అనేది మనం ఖచ్చితంగా చూడాలి.